ఇటీవల అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఈ సెజ్లో ఉన్నటువంటి ఎసెన్షియా ఫార్మస్యూటికల్ కంపెనీలో మరి యాక్సిడెంట్లో చాలామంది మరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో భాగంగానే అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు గ్రామానికి చెందిన గణేష్ కుమార్ గారు కూడా మృతి చెందడం జరిగింది. నిజంగా వాళ్ళ కుటుంబం చూస్తుంటే చాలా జాలేస్తుంది. ఎందుకంటే 3 సంవత్సరాల బిడ్డ, ఆ తల్లికి కూడా తీరని శోకం. ఎందుకంటే ఎదిగొచ్చిన కొడుకు, ఇంకా ఒక చెల్లెలు వివాహం కూడా చేయవలసింది. ఇవన్నీ కూడా మరి బాధ్యతలు అతని మీద ఉండగా ఇటువంటి తరుణంలో అతను మరి చనిపోవడం ఆ కుటుంబానికి కూడా తీరని లోటు. ఇటువంటి వాళ్ళని కూడా ఆదుకోవాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎవరైతే చనిపోయారో వారందరికీ కూడా 5 లక్షల చొప్పున మరి వాళ్ళందరికీ కూడా ఈ చెక్కులు పంపించడం జరిగింది. మరి ఈ చెక్కు ఈ రోజున రాష్ట్ర YSR Congress party youth president అయినటువంటి శ్రీ జక్కంపూడి రాజా గారిని మరి వారి ద్వారా చెక్కు పంపించడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వారి చేతి మీదుగా వీరికి అందించడం జరిగింది. మరి ఇటువంటి వారికి ఎవరైనా సరే, ముఖ్యంగా మరి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, దానగుణం గలవారు ఎవరైనా సరే ఇటువంటి వారికి సహాయం చేయవలసిందిగా కూడా కోరుతున్నాను.